కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి క్షేత్ర పాలకులు శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారికి ధనుర్మాసం స్వాతి నక్షత్రం సోమవారం మహాపర్వదినం పురస్కరించుకుని లక్ష తులసి పూజ ఘనంగా నిర్వహించారు. కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి క్షేత్ర పాలకులు శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారికి ధనుర్మాసం స్వాతి నక్షత్రం సోమవారం మహాపర్వదినం పురస్కరించుకుని లక్ష తులసి పూజ ఘనంగా నిర్వహించారు. బ్రహ్మశ్రీ పానంగిపల్లి సూర్యనారాయణాచార్యులు బ్రహ్మత్వంలో అర్చకులు బ్రహ్మశ్రీ సుదర్శనం సత్యనారాయణాచార్యులు ఆధ్వర్యంలో 10 మంది ఋత్విక్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముమ్మడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం శేషవస్త్రంతో సత్కరించి వేద ఆశీర్వచనం చేశారు. కార్యక్రమంలో భాగంగా తొలుత గణపతి పూజ, పుణ్యవాచనం, మండపారాధన, దీక్ష వస్త్రధారణ, సుదర్శన హోమం, స్వామివారు అమ్మవార్ల మూల విరాట్లకు పంచామృతాభిషేకం, అనంతరం లక్ష తులసి పూజ జరిపారు. శ్రీకృష్ణుడు ప్రతిమను ఏర్పాటు చేసి శ్రీ లలిత భక్తమండలి ఆధ్వర్యంలో కుడారై సేవ జరిపారు. భక్తులకు ప్రసాద వితరణ చేశారు. గౌరవ అతిథిగా వీరేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ శ్రీ దాట్ల రామకృష్ణంరాజుతో పాటు మాజీ చైర్మన్లు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఏర్పాట్లు అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి వి సత్యనారాయణ పర్యవేక్షించారు. ఈ నెల 14వ తేదీన ఉదయం గ్రామోత్సవం, సాయంత్రం శ్రీ గోదా రంగనాథ స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తామని అసిస్టెంట్ కమిషనర్ తెలిపారు. భక్తులు, గ్రామస్తులు పాల్గొనాలని కోరారు.
సమేతమస్యతాం సౌభాగ్యమస్య తద్వాయాధాస్తం విపరేతనాం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం భాగేవయం ప్రణయతే బ్రాహ్మణో why సర్వా దేవతాః యావతైర్వైర్దేవతాస్తా సర్వా వేదవద బ్రాహ్మణే వసంతి.
శ్రీ జగన్నాథాయ మంగళం మంగళం కోసలేంద్రాయ భజైరాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైः సత్కృతాయ సమానస్య పైడిపాలగోత్రస్య వీరరామకృష్ణనామధేయస్య ధర్మచరమేస్య
మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యై సుమంగళం.
వెంకటరామరాజు వశిష్ఠ గోత్రం.
వశిష్ఠగోత్రోద్భవస్య వెంకటరామరాజనామధేయస్య సరళాదేవినామధేయస్య సహ కుటుంబస్య అస్య యజమానస్య వాల్మీకి గోత్రోద్భవస్య రమేశనామధేయస్య వరలక్ష్మీనామధేయస్య సహ కుటుంబస్య సపుత్రక సభ్రాతృక సభ.
సరళాదేవి.
చిత్రాయ నమః ఓం చిత్రభానవే నమః తుభ్య నమః మయాతీతాయ నమః ఓం మాయా నమః మహావీరాయ తుభ్యం నమః మహాతేజసే నమః తేజాయ తుభ్యం నమః మహాదంష్ట్రాయ నమః వికుంఠాయ కేశకంఠాయ గండనేన కంఠభరవాన్ కుటుంబ సత్రే నమః సత్వార్థకాయ నమః కృష్ణాయ నమః వేదసే నమః రుద్రాయ నమః అర్ఘజస్తామరూపిణ్యే నమః ధ్వజాయ నమః రాజాయ నమః. ఓం మంత్రరాజాయ నమః. మంత్రిణే నమః. త్రినేత్రాయ నమః. త్రివిఘ్నాయ నమః. త్రిధాత్రే నమః. త్రిశూలినే నమః. త్రిదేహాయ నమః. త్రిధాత్రే నమః. త్రిమూర్తివంద్యాయ నమః. ఓం త్రిప్రదాశిన్యే నమః. క్షోభ్య మంత్రధాయ నమః. పాలవిధాత్రే మమదాయ నమః. అన్నాయ నమః. మందపజే నమః. మాత్యాయ నమః. నవత్యాయ నమః. వేత్యాయ నమః. అద్భుతకారిణ్య నమః. సత్యోజాతాయ నమః. వైద్యుతాయ నమః. ఓం విద్యాతీతాయ నమః. శుద్ధాయ నమః. రాగతీతాయ నమః. రాగిణే నమః. యోగేశ్వరాయ యోగాయ నమః. భూషితాయ నమః. గావాంపదే నమః. ఓం గంధర్వాయ నమః. గంభీరాయ నమః. కర్చితాయ నమః. భూర్జితాయ నమః. పర్జన్యాయ నమః. ఓం పద్మనే నమః. పద్మనేత్రాయ పద్మనే పద్మోదే నమః. పద్మోదరాయ భూతాయ నమః. పద్మకల్పోద్భవాయ నమః. ఓం పద్మవాసాయ నమః. భూపద్మధరాయ నమః. శుద్ధ బ్రహ్మసారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. బ్రహ్మణే నమః. బ్రహ్మనేత్రే నమః. బ్రహ్మదాన బ్రహ్మణ్యే నమః. బ్రహ్మమాత్రే నమః. సుబ్రహ్మణ్యం దేవాయ నమః. బ్రహ్మణ్య త్రివేద్రే నమః. బ్రహ్మస్వరూపిణ్యే నమః. పంచబ్రహ్మాత్మికాయ బ్రహ్మసరసే నమః. మధ్వరసరసే నమః. సర్వసరసే నమః. సరసే నమః. తేక్షణముష్టం లోలాయ లలితాయ నమః. లావణ్యాయ నమః. లవిత్రాయ నమః. ఓం భావనాయ నమః. ఓం లక్ష లక్షాభ్యాయ నమః. ఓం లక్షం లక్షద్వీపికాయ నమః. ఓం దీప్తాయ నమః. విష్ణవే నమః. బ్రహ్మవిష్ణవే నమః. మహావిష్ణవే నమః. విష్ణుమూలాయ నమః. కృష్ణాయ నమః. శ్రీ మహావిష్ణవే నమః. ఓం మహా
గారు వేయించేసిన శ్రీ సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఈరోజు ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ఈరోజు స్వామివారి నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈరోజు స్వామివారికి భక్తులచే గ్రామస్తులచే లక్ష్మీ పూజా కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం. ఉదయం 9:15 సంకల్పం చేసుకుని ముందుగా ఆలయం చుట్టూ వీరేశ్వర స్వామి, నరసింహస్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేసుకుని స్వామివారి అనుజ్ఞ తీసుకుని.
అనుగ్రహం పొందాలని చెప్పేసి మేము ఇంత కష్టపడి తెల్లవారుజామున లేచి నీ కోసం వచ్చాము, ఇంతమంది వచ్చాం కదా, మాకు మరి నీ యొక్క దయ చూపించు అని చెప్పేసి కోరుతున్నారు. శ్రీవారి పాత్రలో నిన్ను ఆశ్రయించిన వారిని జయించగలిగిన కళ్యాణ గుణాలు గల గోవిందా పొందిన సన్మానం మాత్రమే కాక దేశమంతా కీర్తించేలా కంకణాలని భుజకి.